రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న సద్దుల బతుకమ్మ దసరా పండుగను పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండల ప్రజలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ గ్రామాల ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళా సోదరిమణులందరికీ, అలాగే అన్ని గ్రామాల ప్రజలకు, స్నేహితులకు, మరి అధికారులకు, అనధికారులకు, అన్ని కుల సంఘాల వారికి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీలన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రివర్యులు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేయడం జరుగుతున్నది. వారి ద్వారా కూడా ప్రజలందరికీ పండగ బాగా జరుపుకోవాలని చెప్పి వారికి కూడా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ అన్ని గ్రామాల అక్క చెల్లెళ్లకు మరియు అన్నదమ్ములకు, వేములవాడ పట్టణ ప్రజలకు సద్దుల బతుకమ్మ దసరా మరియు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.
నియోజకవర్గ ప్రజలకు మరియు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళలకు మరియు ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి దసరా మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మండల ప్రతి ఒక్క గ్రామ మహిళా సోదరిమణులకు మరి సద్దుల బతుకమ్మ మరి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మా వేములవాడ ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీలన్న గారికి, మరి మంత్రివారు పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నియోజకవర్గ ప్రజలందరికీ మరియు అర్బన్ మండల గ్రామ ప్రజలందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. మరియు మహిళా సోదరిమణులందరికీ కూడా బతుకమ్మ పండుగ మంచిగా జరుపుకోవాలని, దసరా కూడా అందరూ రాగ ద్వేషాలు లేకుండా అందరూ సమిష్టిగా కలిసి గ్రామం అంతా పండుగలాగా చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే మన వేములవాడ శాసనసభ్యులు అలాగే ఆది శ్రీనివాస్ గారికి దసరా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఎమ్మెల్యే ఆదిశీలన్న గారికి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారికి, అలాగే మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దసరా దీపావళి శుభాకాంక్షలు.
సిరిసిల్ల జిల్లా పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య మహిళలందరికీ బతుకమ్మ మరియు దసరా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన ప్రభుత్వ విప్పు మరియు వేములవాడ ఆది శ్రీరన్న గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గ్రామ ప్రజలకు, సోదర సోదరమణులకు అందరికీ దసరా మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే మన ఆది సీనన్న గారికి కూడా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.
జిల్లా ప్రజలకు, వేములవాడ మండల అర్బన్ గ్రామ ప్రజలకు, అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రజలకు మరియు మహిళలకు మరియు వేములవాడ నియోజకవర్గ మహిళలకు, ప్రజలకు మరియు మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే ప్రభుత్వ పాలసీ గారికి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మంత్రివర్యులు అలాగే మన ప్రభుత్వ విప్పు ఆదిశరణ గారికి దసరా అలాగే దీపావళి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మన అర్బన్ గ్రామ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
రాజన్న సిరిసిల్ల జిల్లా పద్మశాలి సంఘం తరఫున అందరికీ దసరా మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల గ్రామాల ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
వేములవాడ గ్రామ ప్రజలకు, అదేవిధంగా అర్బన్ గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ మంచిగా బతుకమ్మ పండుగ చేసుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుచున్నాను.